ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయంలో కౌంటింగ్ ఏర్పాట్లు పూర్తయ్యాయి. సాధారణ ఎన్నికలు 2024లో భాగంగా కౌంటింగ్ ప్రక్రియపై మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గంలో పోలైన ఓట్లను కౌంటింగ్ చేసేందుకు నియమితులైన కౌంటింగ్ సిబ్బందికి ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయంలోని డిపార్ట్మెంట్ ఆఫ్ స్టాటిస్టిక్స్ భవనంలో గల సెమినార్ హాల్లో శిక్షణా తరగతులు ఏర్పాటు చేశారు. కౌంటింగ్ సమయంలో పోస్టల్ బ్యాలెట్ ఓట్లను ఏ విధంగా లెక్కించవలనని మంగళగిరి అసెంబ్లీ నియోజకవర్గ రిటర్నింగ్ అధికారి, గుంటూరు జిల్లా జాయింట్ కలెక్టర్ జి రాజకుమారి కౌంటింగ్ సిబ్బందికి సవివరంగా తెలియజేశారు. తదుపరి కౌంటింగ్ హాల్ నందు ఏర్పాట్లను పరిశీలించారు.